విజిటర్స్ మీద కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ చూస్తున్నాము. అంటే ఎయిర్పోర్ట్ నుంచి ఒక ఫ్యామిలీని రిటర్న్ టికెట్ లేదు, పిల్లల దగ్గరికి వెళ్తున్న ఫ్యామిలీని న్యూయార్క్ ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి పంపించేశారట. అంటే జనరల్గా ఇక్కడ నుంచి పిల్లల దగ్గరికి వెళ్ళే వాళ్ళు యా విజిటింగ్ వీసా మీద వెళ్తున్నారు.
విజిట్ విజిటింగ్
వాళ్ళు ఒక ఐదారు నెలలు అక్కడ ఉండటానికి ప్లాన్ చేసుకుంటారు. సో రిటర్న్ టికెట్ అప్పుడే బుక్ చేసుకునేంత స్కోప్ ఉండదు. అది మెల్లగా ఓ నెల రెండు నెలల ముందో చేసుకుందాం అనుకుంటారు.
ఓకే
కానీ అట్లా వాళ్ళని వెనక్కి పంపారట.
అంటే వీళ్ళకి ఆర్డర్స్ వచ్చి ఉంటాయి. అంటే స్క్రూటినీ చేయమని ఆర్డర్స్ వచ్చి ఉంటాయి.
హ్మ్. ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే ఈ ఆఫీసర్స్ అన్ని రకాలు చేస్తుంటారు.
హ్మ్.
ఎందుకంటే విజిటర్స్ మీద చేస్తే వాళ్ళకి లాభ నష్టం నష్టం ఉండదు, లాభం ఏముండదు.
హ్మ్.
ఎందుకంటే they are going to gain basically.
హ్మ్.
ఎందుకంటే విజిటర్స్ వచ్చినప్పుడు స్పెండ్ చేస్తారు, మనీ స్పెండ్ చేస్తారు, వాళ్ళ ఎకానమీ పెరుగుతుంది బేసికలీ.
యా, నాలుగు చోట్ల తిరుగుతారు, షాపింగ్ చేస్తారు. హ్మ్.
యా ఎందుకంటే విజిటింగ్ మీద వచ్చి ఇల్లీగల్గా ఉన్న వాళ్ళు స్టాటిస్టిక్స్ లేవు, చాలా తక్కువ.
ఓకే.
సో దాని మీద వాళ్ళకు డిసడ్వాంటేజ్ ఏమి ఉండదు.
హుహు.
వాళ్ళని స్టాప్ చేసినా వాళ్ళకి బెనిఫిట్స్ ఏం లేవు.
ఓకే.
సో ప్రాబబ్లీ ఏమవుతుందంటే ఈ ఆర్డర్స్ వెళ్ళిపోయాయి కదా, ఈ సైన్ చేసిన తర్వాత అన్ని ఎంబసీస్కి, ఎయిర్పోర్ట్స్కి వాళ్ళ ఆఫీసర్స్ ఇంకా కొంతమంది ప్రోలో ఉంటారు కదా, వాళ్ళు కావాలని గ్రడ్జెస్తో చేసినా చేస్తారు బేసికలీ.
హ్మ్. ఓకే. అవును. హ్మ్. ఓకే.
ఇది వన్ ఆర్ టూ కేసెస్ అవుతాయి కానీ జనరల్గా విజిటింగ్ వీసా చేయకూడదు, చేయరు కూడా.
హ్మ్. ఓకే. హుహు.
చేసినా కానీ అడ్వాంటేజ్ లేదు అక్కడ. I don't think so.
okay.
Visiting visas వస్తాయి, visitors they can move, that's what they increase the economy పెరుగుతుంది, people will spend money in their country కొత్త కొత్త వాళ్ళు వచ్చినప్పుడు.
హ్మ్. right.
సో దానికి I don't think there any reason they can stop.
Okay.
One or two ప్లేసెస్లో అవుతాయి కావచ్చు బేసికల్గా.
హ్మ్.
ఒక ఆఫీసర్, రెండు ఆఫీసర్స్, ఇద్దరు ఆఫీసర్స్ ఏదో ఉంటారు బేసికల్, అట్లా చేస్తారు.
హ్మ్.
కానీ దీనికి స్పెసిఫిక్ ఆపమని చెప్పేసి ఆర్డర్స్ వచ్చి ఉండవు అనుకుంటున్నాను.
ఓకే.
యా
సో ఇప్పుడు అక్కడున్న స్టూడెంట్స్ పరిస్థితి ఏంటండి? అంటే మన ఇండియన్ స్టూడెంట్స్ కానీ తెలుగు వాళ్ళు చాలామంది ఉండుంటారు.
ఫస్ట్ థింగ్ ఏంటంటే
వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటుందా? కొత్త చ- సమస్యలు ఏమైనా వస్తాయా? అంటే ఈ
ఒకటి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఇప్పుడు స్టూడెంట్స్కి వెళ్ళిన వాళ్ళు జనరల్గా వాళ్ళ మనీ ఎర్న్ చేయడానికి లివింగ్కి they have the twenty hours to work in the campus.
హ్మ్. హ్మ్.
అది కాకుండా ఎక్స్ట్రా మనీ, ఎందుకంటే ఇక్కడ అప్పులు చేసి వెళ్తుంటారు కదా, సో దానికి ఫీజెస్ కట్టుకోవడానికి వాళ్ళు బయట కూడా జాబ్స్ చేస్తుంటారు బేసికల్గా.
అవును.
సో అది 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 ఆపాలి.
అదే ఇప్పుడు అట్లా ఆడ్ జాబ్స్ చేయడం ఆపుతున్నారు అని ఈ ఐదారు రోజుల నుంచి చూస్తున్నాం.
They have to do it basically.
okay.
ఇప్పుడు ఏమైందంటే they enforce lot of బెటాలియన్ని ఎన్ఫోర్స్ చేస్తున్నాడు, కాప్స్ని, పోలీస్ని, మిలిటరీని ఎన్ఫోర్స్ చేస్తున్నాడు.
హ్మ్. హుహు.
పర్టికులర్గా they targeting certain cities, Texas కానీ, వర్జీనియా కానీ, న్యూజెర్సీ, న్యూయార్క్, సో ఇటువంటి స్టేట్లు బాగా టార్గెట్ చేస్తున్నాడు.
హుహు. ఓకే.
అక్కడ ఏంటంటే మెయిన్గా మన ఇండియన్ కమ్యూనిటీ ఉన్న రెస్టారెంట్స్ కానీ, గ్యాస్ స్టేషన్ కానీ, గ్రోసరీస్ కానీ I think already start అయింది, it big వేలో స్టార్ట్ అవుతుంది.
హుహు. హ్మ్.
సో I suggest like ఆ స్టూడెంట్స్ ఎవరున్నా కానీ just do their job, whatever legal job they want they have to do in their colleges they have to do.
Okay.
ఇవన్నీ బంద్ చేయడం బెస్ట్, ఎందుకంటే it's a big problem.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు వాళ్ళని డిపోర్ట్ చేసిందంటే మళ్ళీ అంత ప్రాబ్లం అయిపోతుంది వాళ్ళకి.
హ్మ్.
So I don't think I think they should start doing that one. I think చేస్తున్నారు అనుకుంటున్నాను బేసికల్గా.
ఓకే.
సో వాళ్ళు ఆడ్ జాబ్స్ మానేసారు బేసికల్గా, ఎందుకంటే it's a problematic సిచ్యువేషన్లో వెళ్ళిపోతారు వాళ్ళు.
హ్మ్. సో ఇన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి స్టూడెంట్స్ వెళ్ళి పీస్ఫుల్గా చదువుకొని అక్కడే జాబ్ చేయగలుగుతారా?
ఆ, అంటే ఇ- ఇవి ప్రాబ్లమ్స్ అంటే, see, these are not really the problems.
హ్మ్.
So మనం కొన్ని లూప్ హోల్స్ని మనం యూజ్ చేసుకుంటాం అంతే.
హ్మ్.
ప్రాబ్లమ్స్ అనను బేసికలీ ఇది, ఎందుకంటే జాబ్ మార్కెట్ ఒకటి ప్రాబ్లమాటిక్ ఉంది ఇప్పుడు.
హ్మ్.
Because of that reason people are suffering.
హుహు.
So డెఫినెట్గా వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత జాబ్ మార్కెట్ పెరుగుతుంది.
ఓకే.
పెరిగినప్పుడు ఆబ్వియస్గా people will go there, they can do the six years seven years ఉండి జాబ్ చేసుకొని రావడం, అంటే they can earn certain money and come back.
హ్మ్.
That's one way of doing. And they can basically అక్కడ అంటే ఈ రిస్ట్రిక్షన్స్ అది తర్వాత గవర్నమెంట్లో ఉంటుందా లేదా బర్త్ చైల్డ్స్ తెలియదు బేసికల్గా, రైట్? సో ఇది ఎగ్జిక్యూషన్ అవుతుందా కాదా కూడా మనకు తెలియదు సుప్రీంకోర్టులో.
తెలీదు. అవును.
సో ఇవన్నీ అన్సర్టెంటిటీ ఉంది కాబట్టి they just have to wait.
హ్మ్. Okay.
Wait and see.
హ్మ్.
ఎందుకంటే ఇమ్మీడియట్గా డిసిషన్ తీసుకొని ఓకే ఇది అవుతుందా లేదా అని చెప్పేసి, పీపుల్ రియల్లీ మంచి క్యాండిడేట్స్ ఉన్నారు అనుకో, good candidates, they really want to go and study there, they can go and study and come back, or they can basically take the job there, చేయొచ్చు బేసికల్గా.
హుహు. హుహు.
బట్ ఈ they should be away from these kind of illegal activities, అంటే అన్ఆథరైజ్ వర్కింగ్ కానీ ఇవన్నీ చేయకుండా బేసికల్గా ఉండొచ్చు బేసికల్గా.
హ్మ్. హ్మ్. Okay.
But they should be very careful. ఈ గవర్నమెంట్లో ఉన్నప్పుడు, ట్రంప్ గవర్నమెంట్ ఉన్నప్పుడు we should be very careful.
హ్మ్.
ఎందుకంటే నెక్స్ట్ గవర్నమెంట్లో ఏమవుతుందో మనకు తెలియదు. They can easily revert the amendment చేయొచ్చు.
ఓకే.
చేయొచ్చు బేసికల్గా. ఆ హోప్ ఉంటుంది, కొంతమందికి ఉంది బేసికల్గా.
హ్మ్.
We have to wait and see ఎట్లా ఉంటుందో.
ఇప్పుడు వర్క్ వీసాలతో ఉంటున్న వాళ్ళ పరిస్థితి ఏంటండి మరి? ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్‌తోని వర్క్ వీసాలతో కొన్నాళ్ళుగా ఉంటున్నారు.
Hmm.
వాళ్ళలో చాలామంది గ్రీన్ కార్డ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉంటారు.
Hmm, hmm.
వాళ్ళకి పిల్లలు పుట్టుంటే ఓకే. పిల్లలు పుట్టకపోతే మాత్రం, లేదా I mean expect చేస్తూ ఉంటే ఒక నెల తర్వాత నుంచి ఉపయోగ సిటిజన్‌షిప్ రాదు.
They can వాళ్ళకి రాదు.
సో వాళ్ళ జాబ్ వీసా టెన్యూర్ ఎంత ఉందో అంతకాలం చేసుకొని ఆ తర్వాత వచ్చేయడం అంతే.
ఉండేసేసి ఎస్, అదే న- నా సజెషన్ ఏంటంటే they can continue their life, whatever they are doing.
Okay. Right.
దాన్ని పెద్ద ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు.
Okay. ఓకే.
ఓన్లీ ఒక డ్రీమ్ ఏంటంటే లాంగ్ టర్మ్ డ్రీమ్, వాళ్ళ గ్రీన్ కార్డ్ రాకపోతే they can get to the children అనేది ఉండదు.
హ్మ్.
అదొక్కటి they have to బేసికల్గా అది కొద్దిగా ప్రిపేర్ అయ్యి ఉండాలి.
హ్మ్.
సో ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు పిల్లలు సెవెంత్ ఎయిత్ గ్రేడ్ వచ్చినప్పుడు they have to come back India.
Okay.
వాళ్ళని సఫర్ చేయకూడదు.
హ్మ్.
వాళ్ళు అక్కడే ఉన్నారనుకోండి, వాళ్ళు సఫర్ అవుతారు, మనకేం ప్రాబ్లం లేదు బేసికల్గా.
హ్మ్.
ఆ సిచ్యువేషన్ అట్లనే ఉండి ఇది కంటిన్యూ అయ్యి నెక్స్ట్ గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు అనుకోండి. సో ఇప్పుడు ఎట్లాగ సిటిజన్షిప్ రాదు బేసికల్గా.
హ్మ్.
సో చెప్పలేం, next government they can come back with Amendment saying that they want they can convert ఈ గ్రీన్ కార్డ్స్ అన్ని కరెంట్ చేయొచ్చు.
హ్మ్. హుహు.
ఆ సిచ్యువేషన్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మా అప్పుడు సడన్గా మాకు డిలే ఉండేది బేసికల్గా, అంటే ప్రయారిటీ డేట్స్ చాలా డిలే ఉండేది.
హ్మ్. హ్మ్.
సడన్గా ఒక మంత్లో అన్ని కరెంట్ అయిపోయేటి.
ఓకే.
కరెంట్ అయిపోయినప్పుడు green cards within two months అందరికి వచ్చేసేటి బేసికల్గా.
హ్మ్.
ఆ సిచ్యువేషన్ కూడా రావచ్చు.
హ్మ్.
సో హోప్ హోప్ మొత్తం లూజ్ కాకుండా జస్ట్ బీ కామ్, అంతే.
ఓకే.
కామ్ ఉండేసేసి wait for the situation. You can take the decision later as well. ఇప్పుడే తీసుకోవాల్సిన అవసరం లేదు.
రైట్. హ్మ్.
కానీ ఇప్పుడు పోయే వాళ్ళు ఇవన్నీ తెలుసుకొని వెళ్ళాలి బేసికల్గా.
హ్మ్.
అంటే ఇవన్నీ ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిక్యూట్ చేశారు కదా, ఆ బేసిస్ మీద ఇప్పుడు పోయే వాళ్ళకు పిల్లల ఇవల్ల ఆలోచించరు.
హ్మ్.
ఇప్పుడు Next five six years ఆలోచించరు, వచ్చినప్పుడు చూద్దాంలే అనుకుంటారు.
right. అవును. అవును.
వాళ్ళకి పోగానే వెళ్ళాలి, చదువుకోవాలి, సంపాదించాలి, ఈ రెండు ఈ మూడే బేసికల్గా, వాళ్ళకి వేరే ఏం లేదు.
అవును. హ్మ్.
కాబట్టి I think వాళ్ళు మరీ ఎక్కువ థింక్ చేయకుండా, ఇది ఓకే, ఇది ఉంటుంది, ప్రాబ్లం ఉంటుంది, కానీ ఎక్కువ థింక్ చేయకుండా they go and do whatever they want to do and wait for the results, అంతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఏమొస్తున్నాయో చూసేసి చేసుకుంటే అయిపోతుంది.
ఓకే. హ్మ్.